మళ్ళా ఒక రెండు మూడు రోజుల దాకా మనకు వర్షాలు అనేవి దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలకు పరిమితమయ్యే సూచనలు హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తున్నాయి. రాత్రి లేదా అర్ధరాత్రి సమయం నుంచి తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో వర్షాలు అనేవి పెరగడం మొదలవుతుంది. నెలాఖరుకు వచ్చేసరికి ఒక తుఫానుగా బంగాళాఖాతంలో మనకు కేంద్రీకృతమయ్యే అవకాశాలు అయితే కనిపిస్తుంది.
సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ వెదర్ మ్యాన్ సాయి ప్రణీత్ని మాట్లాడుతున్నాను. బంగాళాఖాతంలో రాగల రోజుల్లో ఒక బలమైన తుఫాను ఏర్పడడానికి చాలా అనుకూలమైన పరిస్థితులు కనిపిస్తుంది. రాగల రోజుల్లో మనకు చాలా అనుకూలమైన పరిస్థితులతో పాటుగా రాగల రోజుల్లో మనకు వర్షాలు కూడా పడే అవకాశాలు ముఖ్యంగా దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో మనకు ఎక్కువగా కనిపిస్తుంది. అలానే వచ్చేసి తుఫాను ఏ విధంగా కదులుతుందో దాని ప్రకారంగా మనకు వర్షాలు అనేవి వేరే వేరే ప్రాంతాల్లో మనకు పడుతూ వస్తుంది. సో ఆంధ్రాలో ఏ ఏ ప్రాంతంలో ఉంటుంది, లేదా telangana లో పడుతుందా, లేకపోతే మనకు తమిళనాడుకు మాత్రమే పరిమితం అవుతుందా అన్న దాని గురించి క్లారిటీ అనేది రాగల రోజుల్లో మనం గమనించవచ్చు. కానీ ప్రస్తుతానికైతే తుఫాను యొక్క కారణం ఏంటి, దాంతోపాటుగా వచ్చేసి తుఫాను వచ్చేసి ఏ పక్క కదిలే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అన్న దాని గురించి ఈ వీడియోలో మనం చూద్దామండి. వీడియోని ఎక్కడ ఆపకుండా చివరిదాకా చూస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్రస్తుతానికి మనం గమనిస్తే ఈశాన్య ఋతుపవనాలు వచ్చేసి బలంగా మనకు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో మనకు వీస్తుంది. గత కొన్ని రోజులుగా, గత రెండు మూడు రోజులుగా చూస్తే తిరుపతి నగరంలో ఆల్మోస్ట్ మనకు పది సెంటీమీటర్ల వరకు వర్షపాతం అనేది నమోదైంది. సో అత్యధికంగా మనకు అంటే తమిళనాడుతో పోలిస్తే, ఆంధ్రాతో పోలిస్తే తిరుపతి నగరం కావచ్చు, తిరుపతి జిల్లాలోనే అత్యధిక వర్షాలు అనేవి గత కొన్ని రోజులుగా నమోదవుతూ వస్తుంది. సో ఇప్పుడు ఏమవుతుందని అంటే మళ్ళా మనకి ఈశాన్య ఋతుపవనాలు బలపడుతుంది కాబట్టి మళ్ళా ఒక రెండు మూడు రోజుల దాకా మనకు వర్షాలు అనేవి దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలకి పరిమితమయ్యే సూచనలు హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తున్నాయి. దాంతోపాటుగా వచ్చేసి అరేబియా సముద్రంలో ప్రస్తుతానికి కొనసాగుతున్న అల్పపీడనం వచ్చేసి మెల్లగా మనకు పశ్చిమ దిశగా కదిలి ఆ పక్కకి వెళ్ళిపోతుంది. దాంతో ఈశాన్య ఋతుపవనాలు చాలా ఫ్రీగా మన రాష్ట్రంలోకి ప్రవేశిస్తుంది కాబట్టి వర్షాలు అనేవి కొన్ని రోజుల దాకా కొనసాగే అవకాశాలు ఉన్నాయి. దాంతోపాటుగా వచ్చేసి బంగాళాఖాతంలో వర్షాలు ఏర్పడడానికి చాలా అనుకూలమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇక్కడ చూసినామనంటే ఒక మైల్డ్ ట్రఫ్ అనేది ప్రస్తుతానికి బంగాళాఖాతంలో కొనసాగుతుంది. అది మెల్లగా మనకేమవుతుందంటే సెంట్రల్గా మనకు అంటే సెంట్రల్ తమిళనాడు కావచ్చు, తమిళనాడులోని ఉత్తర భాగాలు కావచ్చు, అలానే వచ్చేసి దక్షిణ కోస్తాంధ్ర వైపుగా కదులుతుంది. మరోవైపున బంగాళాఖాతంలో చూస్తే చాలా యాక్టివ్ కండిషన్స్ అంటే చాలా ఒక బలమైన కండిషన్స్ అనేవి మనకు మెల్లగా మనకు స్టార్ట్ అవుతుంది. దీని వలన ఏమవుతుందంటే రాగల రోజుల్లో మరొక అల్పపీడనం ఏర్పడి ఈ నెలాఖరుకు వచ్చేసరికి ఒక తుఫానుగా బంగాళాఖాతంలో మనకు కేంద్రీకృతమయ్యే అవకాశాలు అయితే కనిపిస్తుంది. అది ఎక్కడ అంటే ఏ ప్రాంతం మీదుగా తుఫానుగా ఏర్పడుతుంది అన్న దాని గురించి ఇంకా మనకు క్లారిటీ రాలేదు. కానీ డెఫినెట్గా తుఫాన్ అనేది ఏర్పడుతుంది. ఆ తుఫాన్ వచ్చేసి డెఫినెట్గా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీదుగా ప్రభావం చూపుతుంది. ఎంత మాత్రం ప్రభావం చూపుతుంది అన్న దాని గురించి కూడా క్లారిటీ లేదు. డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీదుగా ప్రభావం చూపే అవకాశాలు ఉన్నాయి. వర్షాలు తీసుకుంటే మనకు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో డెఫినెట్గా మనకు వర్షాలు ఉంటుంది. మిగిలిన ప్రాంతాల్లో ఎలా ఉంటుంది అన్న దాని గురించి రాగల వీడియోస్లో చెప్తాను. కానీ ప్రస్తుతానికైతే మనకు అర్థమైన క్లారిటీ ప్రకారం ఈ యొక్క ఈ యొక్క మొత్తం ఈ యొక్క మేఘాల కూటమి వచ్చేసి బలపడి ఒక అల్పపీడనంగా ఏర్పడి, ఆ అల్పపీడనం ఇంకా బలపడి ఒక తుఫానుగా ఏర్పడి మెల్లగా అది తీవ్ర తుఫానుగా దాల్చే అవకాశాలు కూడా బంగాళాఖాతంలో కనిపిస్తుంది. కానీ అది ఏ స్థాయిలో ఉంటుంది అన్నదాని గురించి రానున్న రోజుల్లో నేను కన్ఫర్మ్ చేస్తానండి. ప్రస్తుతానికి మనం తీసుకుంటే రాగల ఇరవై నాలుగు గంటల్లో అంటే ఇరవై ఈరోజు మనకు మొత్తం వాతావరణ పరిస్థితి తీసుకుంటే రాత్రి లేదా అర్ధరాత్రి సమయం నుంచి తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో వర్షాలు అనేవి పెరగడం మొదలవుతుంది. అలానే ప్రకాశం జిల్లాలోని కొన్ని కోస్తా భాగాల్లో కూడా వర్షాలు అనేవి ఉంటుంది. తమిళనాడులోని ఆనుకోనున్న ప్రాంతాలు, తిరుపతి జిల్లా తమిళనాడును ఆనుకోనున్న ప్రాంతాల్లో కూడా మంచి వర్షాలు పడే అవకాశాలు రాగల ఇరవై నాలుగు గంటల్లో మనకు ఉండే సూచనలు ఉన్నాయి. అలానే రేపు అంటే మనకు టోటల్గా మనకు శుక్రవారం టైంలో ట్వంటీ ఫస్ట్న లోపలున్న ప్రాంతాల్లో కూడా కొన్ని వర్షాలు ఉంటుంది. ఇక్కడ కోస్తా భాగాల్లో వర్షాలు ఉంటుంది. అలానే వచ్చేసి ఏమంటే మనకు వైఎస్ఆర్ కడప జిల్లా కావచ్చు, అన్నమయ్య జిల్లాతో పాటుగా చిత్తూరు, దాంతోపాటుగా మనకు సత్యసాయి జిల్లాల్లో కొన్ని ప్రాంతాలకు మాత్రమే వర్షాలు పరిమితమయ్యే సూచనలు మనకు ట్వంటీ ఫస్ట్న కనిపిస్తుంది. అంటే ఈ రోజు మనకేమవుతుందంటే ఎక్కడ మనకు వర్షాలు ఉండవు. రాత్రి సమయంలో కొంచెం మనకు కోస్తా జిల్లాల్లో మనకు వర్షాలు మొదలై, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో వర్షాలు మొదలై అది మెల్లగా వచ్చేసి లోపల ఉన్న ప్రాంతాల్లోకి ప్రవేశిస్తుంది. అలానే వచ్చేసి రేపు తెల్లవారుజామున కూడా మనకు కోస్తాంధ్ర జిల్లాల్లో మిగిలిన కోస్తా ప్రాంతాల్లో ఒకటి లేదా రెండు చోట్లకు మాత్రమే వర్షాలు చూసే అవకాశాలు కనిపిస్తుంది, దక్షిణ కోస్తాంధ్ర కాకుండా ఉండే ఏరియాస్లో. సో అక్కడ మనకు చాలా తక్కువ చోట్లకు మాత్రమే, కోస్తా భాగాలకు మాత్రమే వర్షాలు పరిమితమయ్యే సూచనలు మనకు కనిపిస్తుంది. telangana లో ఎక్కడ మనకు వర్షాలనే ఉండవండి. అలానే మనకు ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో మనం వాతావరణ పరిస్థితి తీసుకున్నా కానీ telangana లో పూర్తిగా రూల్డ్ అవుట్, ఎక్కడ మనకు వర్షాలనే ఉండే అవకాశాలు లేవు. ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా తక్కువగానే వర్షాలు ఉంటుంది. మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా తక్కువగానే వర్షాలు ఉంటుంది. కానీ మధ్య కోస్తాంధ్ర జిల్లా నుంచి దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలకు వెళ్ళేసరికి అంటే మనకు బాపట్ల జిల్లా నుంచి బాపట్ల, ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లాతో పాటుగా తిరుపతి జిల్లాలోని కోస్తా భాగాల్లో బాగా విస్తారంగా భారీ వర్షాలు ఉండే అవకాశాలు అయితే మనకు ఇరవై నుంచి ఇరవై ఎనిమిది ఇరవై ఐదు అంటే ఈ రోజు నుంచి ట్వంటీ ఫిఫ్త్ వరకు మనం ఒక ప్యాటర్న్ తీసుకున్నామంటే డెఫినెట్గా ఈ ఈ మధ్యలో మనకు తిరుపతి జిల్లా కావచ్చు, నెల్లూరు జిల్లా కావచ్చు, ప్రకాశం జిల్లాలోని కొన్ని దక్షిణ భాగాల్లో మనకు వర్షాలు అనేవి ఉండే అవకాశాలు బాగా కనిపిస్తుంది. భారీ వర్షాలు అనేవి ఎక్కువ మోతాదులో వర్షాలు అనేవి కేవలం తిరుపతి జిల్లాకు మాత్రమే పరిమితమయ్యే సూచనలు కనిపిస్తుంది. నెల్లూరు జిల్లాలోని కొన్ని ప్రాంతాలకు మాత్రమే పరిమితమయ్యే సూచనలు కనిపిస్తుంది. మిగిలిన రాయలసీమ జిల్లాలు తీసుకుంటే, సమస్త రాయలసీమ జిల్లాలు తీసుకుంటే అక్కడక్కడ ఉరుములతో కూడిన వర్షాలు సాయంకాల సమయం అలానే రాత్రి సమయాలలో కురిసే అవకాశాలు కూడా మనకు కనిపిస్తుంది. ఈవెన్ రాత్రి కూడా కాదు, సాయంకాలం సమయంలో మాత్రమే ఎండ ఉండగా మనకు కురిసే అవకాశాలు అయితే మనకు రాయలసీమ జిల్లాల్లో కనిపిస్తుందండి.
తుఫాన్ యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది అన్న దాని గురించి ఇంకా క్లారిటీ అనేది రాలేదు. ఎవరన్నా క్లారిటీ తెప్పిస్తున్నారు ఇప్పుడే అని అంటే అది చాలా ఫేక్ న్యూసే మనం మనం పరిగణనలో తీసుకోవాలా. ఎందుకంటే ఎక్కువ ప్యానిక్ చెందకండి, మీ ఆరోగ్యం కూడా చాలా ముఖ్యం కాబట్టి. ఎవరన్నా ఇప్పుడే సైక్లోన్ వచ్చి మన రాష్ట్రం వైపుగా దూసుకొస్తుంది అని చెప్తే డెఫినెట్గా అది ఫేక్ న్యూస్ అని నమ్మాలా. ఎందుకంటే సైక్లోన్ యొక్క అనాలిసిస్ అనేది మనకు దాదాపుగా ఒక ఆరు నుంచి ఐదు రోజుల మధ్యలోనే మనకు కరెక్ట్ అయిన అవగాహన అనేది వస్తుంది. అది కూడా కంప్లీట్గా రాదు. సో విడతల వారీగా నేను వచ్చేసి మీకు అవగాహన అనేది కల్పిస్తుంటాను. సో డెఫినెట్గా మీకు వచ్చేసి ఏమంటే సైక్లోన్ ఏ విధంగా ఉంటుంది అన్న దాని గురించి తీసుకుంటే డెఫినెట్గా మనకు బంగాళాఖాతంలోని దక్షిణ భాగంలో ఏర్పడి అది తుఫాన్గా మారుతుందా అన్న దాని గురించి కూడా డౌట్స్ ఉన్నాయి. సో అది తుఫాన్గా మారే అవకాశాలు ఉంటే తమిళనాడులోని ఉత్తర భాగం వైపుగా వస్తుంది. లేదు తుఫాన్గా మారే అవకాశాలు లేవు అని అంటే మనకేమవుతుందంటే దక్షిణ తమిళనాడు లేదా శ్రీలంక మీదుగా వెళ్తుంది కాబట్టి ఎక్కువ ప్రభావం అనేది మనకు ఉండదు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని దక్షిణ భాగాల్లో యథాస్థానంలో యథావిధిగా మనకు వర్షాలు పడే అవకాశాలు ఉంటాయి కాబట్టి డెఫినెట్గా మనకు వర్షాలు ఉంటుంది. కానీ దయచేసి ఫేక్ న్యూస్ను కొంచెం నమ్మకండి ప్రస్తుతానికైతే. ఎందుకనంటే ఎక్కువ వర్షాలు అనేవి మనకు పడుతుంది అంటే రైతులు అలానే ప్రజలకు కూడా చాలా ఆందోళనకరంగా ఉంటుంది. ఎప్పుడు what is the right time, ఆ టైంలోనే వచ్చేసి రైట్ఫుల్ అప్డేట్స్తో రైట్ఫుల్గా సమాచారం ఇచ్చి జనాలందరినీ అల అలర్ట్ చేయడం వచ్చేసి నా యొక్క ముఖ్య ధ్యేయం కాబట్టి డెఫినెట్గా దాని దానికి కట్టుబడే ఉంటున్నాను. సో దానివల్లనే మీ అందరికీ సూచిస్తున్నానండి. Thanks for watching this video అండి.